మీరు అది ఆపి వెనక్కి వెళ్ళడానికి, ఆ పాయింట్ రిపీట్ చేసుకోవడానికి అక్కడ అవకాశం ఉండదు. అది అలా ఆ రకంగా వినేస్తాం. వింటూ ఉంటే ఏమవుతుందంటే మనం కొత్త పాయింట్లోకి వెళ్తారు. ఈ పాయింట్ గురించి మీరు ఆలోచిద్దామంటే టైం ఉండదు అక్కడ, మళ్ళీ ఎదరికి వెళ్ళిపోతారు. మళ్ళీ దాని గురించి ఏదో ఆలోచిద్దామంటే ఇంకో పాయింట్లోకి వెళ్ళిపోతారు. అది అంచేత అక్కడ అర్థం అవడం చాలా కష్టం అవుతుంది. కానీ పుస్తకం అవుతే మీరు అందులో అండర్లైన్ చేయొచ్చు, తర్వాత దానికి కావాలంటే వెనక్కి కొంచెం వెళ్ళచ్చు, పేజీ తిరగేయచ్చు, దానికి దీనికి ఏమైనా లింక్ ఉంటే ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవాలంటే వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఆ పుస్తక ద్వారా మనం చదవగలిగింది, నేర్చుకోవాల్సింది చాలా ఉంటుందండి. చేత పుస్తక పఠనం చాలా చాలా ముఖ్యమని చెప్తున్నాను నేను. ఇంకొకటి ఏంటంటే, మీరు ఏదైనా చదివేటప్పుడు అందులో ఇంపార్టెంట్ అండర్లైన్ చేసుకోవడము, వాటినన్నింటినీ తీసుకుని వేరే డైరీలోనో వేరే పుస్తకంలోనో, దాన్ని వేరే పుస్తకంలో ఎలా పడితే అలా రాయకూడదు. ఏ టాపిక్ ఆ టాపిక్ విడదీయాలి మీరు. అది విడదీసి మీరు రాసుకుంటే కనుక జ్ఞానపరంగా అద్భుతంగా ఎదుగుతారండి. నేను చెప్తున్నాను కానీ ఊరికే ఎదగరు. ఊరికే చదివేయడం వల్ల కూడా ఏం ప్రయోజనం లేదు. చదివే దాన్ని చాలా జాగ్రత్తగా చదవాలి. అంచేత ఏంటంటే మీకు అర్థమవుతున్న తర్వాత అవన్నీ చదివి అర్థం చేసుకుంటుంటే, అరే మనం చదవడానికి ఎంత టైం పడితే వాళ్ళు రాయడానికి ఎంత కష్టపడి ఉండాలి అని చెప్పి అనుకుంటారు. ఆ ఆర్ట్ కూడా అందరికీ రాదండి, చాలా కొద్ది మందికి వస్తుంది. అది కూడా ప్రకృతి సహకారం ఉంటేనే వస్తుందండి, లేకపోతే రాదండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే, ఈ పుస్తకం రాసేటప్పుడు ఏదో ఒక పాయింట్ చూసుకుంటాను నేను, దాని మీద వివరించాలని చెప్పి అనుకుంటాను. అనుకుని పుస్తకం మీద పెన్ను పెట్టినప్పుడు అది అలా ఫ్లో అలా వస్తూనే ఉంటుంది. మళ్ళీ అది బ్రేక్ చేస్తే మటుకు మళ్ళీ అయిపోతుంది, కానీ అలా కంటిన్యూ చేయాలి. యాక్చువల్గా తెల్లవారుజామునే నేను ఇవన్నీ రాస్తూ ఉంటాను. ముందు నా పక్కన ఉన్న మా మేడంకి నాకు ఈరోజు ఈ కొత్త పాయింట్ స్ట్రైక్ అయింది అని చెప్పి ఆవిడకి చెప్పి డిస్కస్ చేస్తాను ఆవిడతో. అప్పుడు కొంచెం గుర్తుండిపోతుంది. ఆవిడతో ఎప్పుడైతే పాయింట్ డిస్కస్ చేశానో ఆ పాయింట్ బాగా గుర్తుంటుంది. అప్పుడు రాయడం మొదలెట్టినప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటూ మనం రాస్తూ ఉంటే అలాగా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అంచేత ఎక్కువ తెల్లవారుజామునే ఎక్కువ ఈ పని చేస్తూ ఉంటాను. కరెక్షన్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, పెద్ద పర్వాలేదు. నేను ఏం చేసేవాడిని అంటే తెల్లవారుజామున రాయడము, తర్వాత జర్నీస్లో ట్రైన్లో ఎక్కువ తిరిగి ఉన్నాయి ఈ క్లాసులకు వెళ్తూ ఉంటూ. ఈ పుస్తకాలు తీసుకుని ఆ జర్నీలోనే కరెక్షన్ చేసేవారు. నాకు అది రెండు రకాలుగా ఉపయోగపడేది. కరెక్ట్ చేయడానికి ఉపయోగపడేది. మరి ఒక్కోసారి అలా బెంగళూరు కానీ ఇలా చాలా లాంగ్ జర్నీస్ వెళ్తే 5 గంటలు 6 గంటలు అలా బోరు కొడుతుంది. కానీ ఈ కరెక్షన్ చేస్తూ ఉంటే కనుక ఎన్ని గంటలైనా ఉత్తినే ఇట్టే గడిచిపోతుంది, అసలు జర్నీ చేసినట్టే ఉండదు. అంచేత ఆ రకమైన అడ్వాంటేజ్ ఉంది, ఇది కూడా ఉంది. ఆ రకంగా ఖాళీ సమయాన్ని మనం ఉపయోగించుకోవడం వల్ల ఇన్ని పుస్తకాలు రావడం జరిగింది. అంచేత ఏంటంటే పుస్తకాన్ని మటుకు అశ్రద్ధ చేయొద్దు నేను చెప్తున్నాను. నేను బాగా చదవండి, సేకరించుకోండి, అవసరం అవుతే మిగతా అన్నీ కూడా ఒడ్డులు చేసుకోండి. అంతే తప్ప వృధా ఖర్చులు ఆపేసేయండి. ఆపేసేయి వీటి మీదే జ్ఞానం మీదే పెట్టండి. ఆఖరికి మీరు ఇచ్చే డొనేషన్స్ కూడా నేను చెప్తున్నాను. నేను అన్నింటిలో ఇస్తున్నారు, మీరు నాకు తెలుసు, చాలా వాటికి ఇస్తున్నారు. ఎక్కడిచ్చినా సరే, ఇక్కడ ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా సరే ఫస్ట్ మీకు కావలసిన పుస్తకాలు సేకరించుకోవాలి. రాసుకొని చెప్తాను కొన్ని పాయింట్లు. మీరు ఆదా చేసుకున్న డబ్బు పుస్తకాలు సేకరించుకోవడానికి ఖర్చు పెట్టండి. మీరు డొనేషన్లు అవి ఇవ్వాలనుకుంటే తర్వాత ఇవ్వండి, ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు ఇవ్వండి. ముందు ఇవి సంపాదించుకోండి. చాలామంది ఇవ్వడానికి ఇష్టపడతారు. నేననేది ఏంటంటే దానికంటే కూడా దీనికి ఇష్టపడాలి. అన్ని రకాల పుస్తకాలు ఉండాల్సిందే ఇంట్లో. అలాగే ఇంట్లో ఖర్చులు కూడా తగ్గించండి. మిగతా వాళ్ళ ఖర్చులు మీరేమీ నియంత్రించలేరు, కానీ మీ వరకు మీరు నియంత్రించుకోండి. మీరు కొనే బట్టలు కానీ లేకపోతే ఇంకే రకమైన లగ్జరీస్ కానీ తగ్గించండి.
పుస్తకాల తర్వాత ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే, జూమ్ ఒకటి మనకి చాలా ఇంపార్టెంట్. ఈ 3 రోజుల క్లాస్కి రావడం వల్ల ధ్యానంలో మంచి పట్టు వస్తుంది మీకు. శక్తి పెరగడం, బుద్ధి బాగా వికసించడం, జ్ఞానం కూడా పొందుతూ ఉండడం, ఇవన్నీ జరుగుతాయి మీకు భీమవరం రావడం వల్ల. జూమ్లోకి రావడం వల్ల జ్ఞానం మీద పట్టు వస్తుందండి, చెప్తున్నాను నేను. ధ్యానం మీద పట్టు రావడం వల్ల బుద్ధి బాగా ఎదుగుతుంది, పెరుగుతుంది. జూమ్లోకి రావడం వల్ల మీకు జ్ఞానం మీద పట్టు ఏర్పడుతుంది. ఎందుకో నాకు తెలియదు కానీ గమనించాను నేను. ఈ బయట క్లాసులో చెప్పే క్లాసులకి జూమ్లో నేను కానీ అమ్మకాలు చెప్పే క్లాసులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, చూసుకోండి. జూమ్ అస్సలు మిస్ కాకండి, అందరికీ చెప్తున్నాను. ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. జూమ్లో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి, మీ నెంబర్లు నోట్ అయినాయా లేదా, ఆ సింధూర ఇక్కడ రవి మనవాళ్ళంతా ఉన్నారు, అది శివ సౌజన్య వీళ్ళంతా ఉన్నారు మనవాళ్ళు. వీళ్ళతో డిస్కస్ చేసి ఆ నెంబర్లు చెప్పండి, మీ పేరు ఎంటర్ చేయించుకోండి. నష్టమేమి లేదు, ఎంటర్ అయ్యి ఉండడం వల్ల నష్టమేమి లేదు. జూమ్ మటుకు మానద్దు నేను చెప్తున్నాను. ఆ సబ్జెక్టులు మాకే ఆశ్చర్యం కలుగుతున్నాయి, మార్నింగ్ జూమ్లో చెప్పే సబ్జెక్టులు. అలాగే మీరు ఆదా చేసుకునే డబ్బులు ల్యాప్టాప్ కొనుక్కోండి. అవకాశం లేని వాళ్ళు నేనేమన్నా బలవంతం పెట్టను, కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా ల్యాప్టాప్ సంపాదించండి. వీలు అవుతే వైఫై పెట్టించుకోండి. అది కూడా తప్పనిసరి. ఇవన్నీ దేనికి ఖర్చు పెడుతున్నారు అంటే వ్యర్థము వృధా చేయడం కోసం కాదండి, లగ్జరీ కోసం కాదండి, వినోదం కోసం కాదు, సరదా కోసం కాదు. మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మీ దుఃఖాన్ని తగ్గించుకోవడానికి పనిచేస్తుంది. మరణించిన తర్వాత గొప్ప జన్మ పొందడానికే ఈ పనులన్నీ చేస్తున్నారండి. మీ ధనాన్ని జ్ఞానానికి వినియోగించండి, అదే నేను చెప్పేది. అసలు మీరు మొదట్లో నా డ్రెస్సులు చూసినా ఏది చూసినా అప్పటికి ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. యాక్చువల్గా నేను సొంతంగా ఖర్చు పెట్టిన డబ్బులు కాదు, మీరందరినీ తృప్తిపరచడానికి తీసుకుని కట్టుకుంటున్నాను అంతే తప్ప. ఇంచేత ఏంటంటే ఇతరులకి ఖర్చు పెట్టడానికి, లోక కళ్యాణానికి ఎన్ని వేలు కాదు లక్షలన్నీ ఖర్చు పెడతాను. దాని కనుక మాకు ఖర్చు పెట్టుకోవాలంటే మటుకు చాలా లెక్కలేస్తాను. మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి పెట్టే ఖర్చుకు లెక్క చేయకండి, అది నేను చెప్పేది.
మీరు చాలామంది ఆ ఊరు వెళ్ళి ఈ ఊరు వెళ్ళి క్లాసులు చెప్తున్నారు. ఆ క్లాసులకి ఆ ఊళ్ళు వెళ్ళి రావడానికి ఎంత ఖర్చు అవుతుందో చూడండి ఒకసారి. ఊరికి వెళ్ళి రాలేరు ఎవరు. వాటి నిమిత్తం ఆదా చేసుకోవాలి. అవసరం లేనిది ఏది మనం ఖర్చు పెట్టకూడదు. మా ఇల్లు చూస్తే మీకు తెలుస్తుంది కాబట్టి ఎవరిని వచ్చి చూడవచ్చు. మీరు ఒక రోజు ముందు వచ్చి మా ఇంట్లో కూడా ఉండొచ్చు. మీ అందరికీ ఆహ్వానం. 400 మంది వచ్చి మీ దగ్గర చేస్తాను. మిమ్మల్ని ఇక్కడ పెట్టి భోజనానికి అక్కడ రమ్మంట. రండి, 15 మంది, 20 మంది, 25 మంది రండి, నాకే అభ్యంతరం లేదు. అలా ప్రతి నెల రండి. అది సరదాగా అమ్మతో గడుపుదురు. కానీ ఎలాగో వస్తున్నారు, ముందు ఒక రోజు రండి. అది మీరు ఎక్కడికి వెళ్ళినా నేర్చుకోవాలండి, అది నేను చెప్పేది. మీరు వచ్చినా నేను దొరకను, నేను ఏదో పై పని మీద తిరుగుతాను. ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ చూసుకోవాలి. మీ అందరికీ ఎంతమందికి అమ్మ ఉంటుంది, అమ్మతో మీరు కాలక్షేపం చేయొచ్చు. మా పిల్లల కంటే మీ అందరూ వస్తే అమ్మ చాలా హుషారుగా ఉంటారు. పిల్లలతో ఉండేది పేగు బంధము, భార్యాభర్తతో ఉండేది ప్రేమ బంధము. ఈ జ్ఞానులతో ఉండేది ఆత్మబంధం.
ఆత్మబంధం, ఆత్మకు మించింది లేదు. ఆత్మబంధము అంటే ఇద్దరూ ఒకటే అనే భావమే ఆత్మబంధం. ఆ ఆత్మ వేరు కాదు, ఈ ఆత్మ వేరు కాదు. పేగు బంధంలో జన్మనిస్తారు, ప్రేమ బంధంలో ఎక్కడెక్కడో ఒకటవుతారు, కలుస్తారు. ఆత్మబంధం అంటే ఏంటి అంటే ఇద్దరూ ఒకటే అని తెలుసుకుంటారు. కొంతమంది ఏమంటారంటే, మరి ఇద్దరు ఒకటే అంటున్నారు, మీ ఆస్తి మాకు రాసేది అంటారు. కొంతమంది లోపల ఐడియా కూడా వస్తుంది, ఎంతసేపు ఒకటే ఒకటే అంటున్నాడు ఈయన.
జ్ఞానం అనే వాట మాకు ఇవ్వట్లేదండి.
చూడండి, నెల నెల వస్తుంటే ఎంత ఆత్మీయులు అయిపోతుందో చూడండి. అసలు మీరు గుర్తించుకుని ఒకరికొకళ్ళు పరిచయం అవడం వల్ల ఎంతలా స్నేహాన్ని పంచుకుంటున్నారు. ఒక కుటుంబంలా తయారవుతుంది.
అందరం కలిసి చేసుకుంటున్నామండి. Patriji గారు మనకు అందించిన ఈ లోక కళ్యాణకరమైన పనిని మనం అందరం కలిసి చేసుకుంటాం. ఇందులోకి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతున్నామండి. మీరు పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ అయినప్పుడు మీ ఇంటి దగ్గర ఎన్ని ఉన్నా అసలు గుర్తే రావు, చూసుకొని కావాలండి. క్లాస్ అయిపోయింది అనగానే మళ్ళీ ఇంటి మీద దృష్టి వస్తుంది. ఈ లోపల నా దృష్టి ఉంటుంది. కొంతమంది అడుగుతారు, 3 రోజులు ఏమంటారు మీరు అక్కడ, అసలు ఎలా కూర్చుంటున్నారు మీరు అక్కడ, చచ్చిపోతాం మేము బయట ఎక్కడైనా ఒక గంట కూర్చోవాలంటే. చల్లపల్లి జైలా మీకు అలా అనిపించట్లేదా అంటారు, చల్లపల్లి జైలు అని. ఇక్కడికి వచ్చాక అసలు టైమే సరిపోతుంది. క్లాస్ అంటున్నారు, మళ్ళీ ధ్యానంలో కూర్చుంటున్నారు, మళ్ళీ క్లాస్ అంటున్నారు, మళ్ళీ భోజనం అంటున్నారు, ఇంకా తింటున్నారు లేదు మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నారు. అసలు ఖాళీ ఏది అసలు? రాత్రి 9-10 అవుతుంది, ఇలా పడుకుంటున్నారు, మళ్ళీ 3ంటికి లేచిపోతున్నారు. కొంతమంది పడుకుంటున్నారు లేదు కూడా నాకు డౌటే. ఏమండి, 1 గంటకే లేచిపోతున్నారు. రాత్రి నిద్ర కూడా ఉండట్లా. సరే, అంతే బాబు. సరే, నేను రాసిన పుస్తకాలు ఇది 14 పుస్తకాలు సెట్టు 1000 రూపాయలు. నేను విడమని చెప్తా ఉంటున్నాను, టైం ఏం లేదు. ఇది 26 పుస్తకాలు, ఇది 1000 రూపాయలు. ఇది Patriji గారి 7 పుస్తకాలు వచ్చినాయి. ఎవరికి కావాలో వాళ్ళు తీసుకోండి. మొన్న 4, 5 ఉన్నాయి, ఇప్పుడు పూర్తిగా 7 పుస్తకాలు వచ్చేసినాయి. 800కే వస్తుంది. మొన్నటిదాకా 1000 రూపాయలు ఇచ్చాం, 800.
కొత్తగా రాసిన పుస్తకాలు 16, ఇది 800. అమ్మ రాసిన 8 పుస్తకాలు, ఇది 400. అది అంచేత మనకి లంచ్ టైం అయింది. లంచ్ చేసుకుని 2 గంటలకు పోదాం. 2 to 3 subject చెప్పుకుందాం. మనం 4 క్లోజ్ చేసేద్దాం. 4 క్లోజ్ చేసినా 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు స్టేషన్కి, ఏం ఇబ్బంది ఏం లేదు. చాలామంది అక్కడ 5 గంటలకి అమరావతి ఎక్స్ప్రెస్ ఈజీగా ఉంటుంది. అంచేత తర్వాత మాట్లాడిస్తాను నేను 5 గంటల దాకా. వెళ్ళాలనుకున్నాడు వెళ్ళండి, నేనేం కాదన్నా. 4కి మనం అనౌన్స్ చేసి అప్పటిదాకా మీరు ఈ లోపల వెళ్ళిపోవాలంటే భోజనం చేసి కూడా వెళ్ళొచ్చు, కానీ డబ్బులు మటుకు మీకు రిఫండ్ రాదు. అది మటుకు మీ ఇష్టం, మీ ఏదైనా చాయిస్ మీదే, మాదేమీ లేదు. అంచేత మరి ముందు లంచ్ చేద్దాం. Thank you, thank you.